HMDA ప్రగతి బాట వేగవంతంగా బిల్డింగ్ లేఅవుట్ల పర్మిషన్లు తొమ్మిది నెలల్లోనే ఎనభై ఎనిమిది లక్షల చదరపు మీటర్ల విస్తీర్ణంలో గ్రీన్ సిగ్నల్. రికార్డు స్థాయిలో ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఐదు కోట్ల ఆదాయం. గత ఏడాదితో పోలిస్తే నూట ముప్పై ఏడు శాతం పెరిగిన అనుమతులు. సంస్కరణలతో HMDA లో సత్ఫలితాలు. ఇట్లా ఇంతసేపటికి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేసిరు, రియల్ ఎస్టేట్ లేదు, రియల్ ఎస్టేట్ లేదు, ఎక్కడ బిల్డింగ్లు కడతలేరు. మరి ఇంతగానం పర్మిషన్లు ఎట్లా తీసుకున్నారు? ఎందుకంటే ఎక్కడ కూడా ప్రచారాన్ని నమ్మకండి. రియల్ ఎస్టేట్ అనేది ఎప్పుడు పడిపోదు. భూమి మీద పెట్టిన పెట్టుబడి ఎప్పటికీ నష్టాన్ని అనేది చూపెట్టదు. వెనక్కో ముందో ఒక రోజు రెండు రోజులు మా అంటే ఒక సంవత్సరం, తర్వాత సంవత్సరం అయినా మళ్ళా మీకు లాభమే చూపిస్తుంది. కానీ ఎక్కడ కూడా నష్టం కాదు కదా, అక్కడికక్కడికి కూడా చూపెట్టదు, లాభమే చూపిస్తుంది. అది ఎక్కడైనా ఏదైనా ప్రచారం జరుగుతుంది, రియల్ ఎస్టేట్ లేదు పడిపోయింది అని. పడిపోయినప్పుడు మరి ఎవడన్నా నమ్మమను? ఎవరు ఎందుకు అమ్ముతలేరు తక్కువకు? అది ఆలోచన చేయరు.